తిరుమల లడ్డు కాంట్రవర్సీ మీద మీరు గమనిస్తున్నారు, అనిమల్ ఫ్యాట్ ఉంది అని సిబిఎన్ గారు అనడంతో స్టార్ట్ అయింది. ఇప్పుడు లేటెస్ట్గా బాత్రూమ్లు కడిగే కెమికల్స్ కూడా కలిపారు అని న్యూస్ పేపర్ చూసి చదివి ఆయన జనాలకు చెప్పడం చూసాం. యాజ్ అ చీఫ్ మినిస్టర్ ఎలా అనిపిస్తుంది ఇది వింటున్న విన్నప్పుడు మీరు?
అంటే నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంది, చీఫ్ మినిస్టర్ కానీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కానీ, అంటే so much responsible people. So మీరు నేను అనుకున్నామంటే పేపర్ చూసి అనుకుంటాం, మనకి వేరే సోర్స్ లేదు. బట్ వాళ్ళకి they have got their own intelligence ఉంది, లేదంటే మిషనరీ ఉంది. వాళ్ళు పేపర్ చూసి తెలుసుకున్నాను, ఈయన అంటాడు అక్కడ ఆయన తిరుపతి వెళ్తే రోడ్డు మీద ఎవరో చెప్పారు నాకు, చెప్తే నేను అప్పుడు ఒకప్పుడు డ్రెస్ మార్చుకొని నీళ్ళు మెట్లు కడిగాను ఆయన అంటారు. జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తలేదు, ఆ గవర్నమెంట్ పేరు ఎత్తలేదు నేను అని ఆయన అంటారు. వాళ్ళు చేసి ఉంటే వీళ్ళు అంటాం తప్పలేదు, because they have got every right to comment on others. But basing on పేపర్లో చూసాము లేకపోతే ఎవరో చెప్పారు అనే దాని మీద చేయకూడదు. ఇప్పుడు మాటలు వినటం అనేది కరెక్ట్ కాదు. అట్లీస్ట్ వాళ్ళకి, మనం సామాన్య మానవులం కాబట్టి మనం వినొచ్చు, చేయొచ్చు. ఆ రిపోర్ట్లో ఏముంది, ఒక దగ్గరేమో ఎనిమల్ ఫ్యాట్ కలిసింది అని చెప్పారు, పంది మాంసం కొవ్వు, అది PawanKalyan గారు చెప్పారు, చంద్రబాబు గారు చెప్పారు, లోకేష్ గారు చెప్పారు, వీళ్ళందరూ చెప్పారు. వీటన్నిటికీ బేస్ ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జూలైలో వీళ్ళు ఇచ్చిన శాంపుల్ ఇది. ఆరు ఆరు ట్యాంకులు నాలుగు ట్యాంకులు ట్యాంకర్స్ వచ్చినాయి, రిటర్న్ పంపించాం, దాంట్లో శాంపిల్స్ పంపించాం.
అవును,
ఆ శాంపిల్స్ అంటారు.
ట్వంటీ ట్వంటీ ఫోర్
ఆ శాంపిల్స్ వచ్చిన టైం గవర్నమెంట్ వీళ్ళది. ఆ శాంపిల్స్ని పట్టుకొని ప్రీవియస్ ఫైవ్ ఇయర్స్ కూడా జరిగిందని అంటున్నారు.
రైట్.
ప్రీవియస్ ఫైవ్ ఇయర్స్ ఏ బేసిస్ మీద అంటున్నారు, ఎలా చేశారు అనేది యాజ్ ఎ కామన్ మ్యాన్ నాకు అర్థం కాదు. చాలా ఆశ్చర్యంగాను హాస్యాస్పదంగా ఉంది. ఇప్పుడు ఐదేళ్లు కలిపారు, నిజం కలిపేసి ఉండొచ్చు, అది కలిపారు అనే దానికి వేరే బేస్ ఉండాలి కదా. ఈ ఎప్పుడైతే వీళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు జరిగిందో దాని మీద బేస్ చేసుకుని ఎలా చెప్తారు అనేది నాకు అర్థం కావట్లేదు. ఎవరైనా చెప్తారేమో అని ఆశిస్తున్నాను, ఎవరు చెప్పట్లేదు దాని గురించి.